యాదాద్రి భువనగిరి జిల్లా గుండాల మండలం వెల్మజాల గ్రామంలోని జెడ్పీహెచ్ హైస్కూల్లో రోటరీ క్లబ్ నిర్వహించిన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా అడ్వకేట్ ఎంఏ రహీం పాల్గొని మాట్లాడారు. యాదాద్రి భువనగిరి జిల్లా గుండాల మండలం వెల్మజాల గ్రామంలోని జెడ్పీహెచ్ హైస్కూల్లో రోటరీ క్లబ్ నిర్వహించిన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా అడ్వకేట్ ఎంఏ రహీం పాల్గొని మాట్లాడుతూ, ప్రభుత్వ పాఠశాలలో ఎన్నో పోటీ పరీక్షలలో పాస్ వచ్చిన ఉపాధ్యాయులు ఉంటారని, వారు నాణ్యమైన విద్యను అందిస్తారని అన్నారు. ప్రార్థించే పెదాల కన్నా సాయం చేసే చేతులు మిన్న అని రోటరీ క్లబ్ చేసిన సహాయాన్ని కొనియాడారు. రోటరీ క్లబ్ అధ్యక్షుడు కపిలి నరసింహరావు చేతుల మీదుగా పాఠశాలకు ప్రింటర్ను అందజేశారు. ఈ కార్యక్రమంలో రోటరీ క్లబ్ కార్యదర్శి కూచిపూడి సత్యనారాయణ, కోశాధికారి దేవేంద్రచారి, మాజీ అధ్యక్షులు Shetty Balayya, retired M R O Komatireddy Mohan Reddy, director Bhoga Harikrishna, Nageswararao, ప్రధానోపాధ్యాయుడు గౌసుద్దీన్, మాజీ సర్పంచ్ సంగి బాలకృష్ణ, ఉపాధ్యాయులు పి యాదయ్య, బ్రహ్మచారి, జోసెఫ్, నరేందర్, రవి, సుధారాణి, నర్సిరెడ్డి, సంతోష, మధు తదితరులు పాల్గొన్నారు.
చప్పట్లు కొట్టండి. Thank you very much, sir. You have really very kind enough.
పాఠశాల ఉపాధ్యాయులందరూ కూడా ఎంత గొప్పవాళ్ళంటే ఎన్నో పోటీ పరీక్షలు పూర్తి చేసుకొని విద్యాధికులైనటువంటి ఒక గ్రేట్ టాలెంటెడ్ టీచర్స్ మాత్రమే మీకు బోధిస్తుంటారు. దాన్ని ఎవరు కూడా గుర్తించకుండా కేవలం టెన్త్ క్లాస్ పాస్ అయ్యి, ఇంటర్మీడియట్ పాస్ అయ్యి ప్రైవేట్ స్కూల్లో దగదగలు ఏవైతుంటాయో రాగానే బస్సులో పోవడం, మా ఊర్లోనే చదివిపిస్తాం మా పిల్లల్ని చూడు అక్కడికి పంపిస్తున్నాం మోత్కూరుకు, ఆ దరిద్రం పోవాలి. అందుకే ఇక్కడున్న చాలా పూర్ స్ట్రెంగ్త్ ఆఫ్ స్టూడెంట్స్ చూసిన తర్వాత ఎందుకో నాకు మీ అందరికి చెప్పాలనిపించింది. నిజంగా ఎప్పుడు కూడా సేవా కార్యక్రమాల్లో ముందుండుకుంటూ Needy people, poor and needy పీపుల్కు ఒక సహాయ సహకారాలు అందించి అన్నీ చెయ్యి, ఇది కూడా కొంత చెయ్యి అని అంటారు. అంటే ప్రార్థించే పెదాల కన్నా సాయం చేసే చేతులు మిన్న అని ఒక ఆర్యోక్తి ఉంది. చెప్పడమే కాకుండా ఇక్కడ మా ప్రెసిడెంట్ గారు Lions Club, sorry Rotary Club, ఎందుకంటే లయన్స్ క్లబ్లో కూడా నేను చాలా దాదాపు రెండు దశాబ్దాల కాలం నేను పనిచేసినాను కాబట్టి అదే లయన్స్ క్లబ్ వస్తుంది. రోటరీ క్లబ్ ఇంటర్నేషనల్ ద్వారా భువనగిరిలో డాక్టర్ రంగయ్య గారు స్థాపించినప్పటి నుంచి ఇప్పటి వరకు దినదినాభివృద్ధి గొప్పగా చెందడమే కాకుండా శాఖోపశాఖలుగా విభజించబడి వృద్ధిలోకి వచ్చిన తర్వాత ఇది పేరెంట్ క్లబ్. ఇది పేరెంట్ క్లబ్ ద్వారా చక్కటి కార్యక్రమాలు చేస్తూ వారు సత్యనారాయణ గారు, బాలయ్య యాదవ్ గారు, నరసింహరావు గారు మన ఎలక్టెడ్ ప్రెసిడెంట్ వారు నా దగ్గరికి వచ్చినప్పుడు ఇలా అనుకుంటున్నాం సార్ అంటే, అరే నా పుట్టిన ఊరు దగ్గరికే వస్తున్నారు సార్ మీరు. వారు నా మాటను మన్నించి వారు ఈరోజు ఈ ప్రోగ్రాం పెట్టినందుకు నిర్వాహకులందరికీ కూడా నేను హృదయపూర్వకంగా కృతజ్ఞతాభివందనాలు తెలియజేస్తున్నాను. నిజంగా.
ఆహ్వాన ఆహ్వానం పొంది అందరి కృతజ్ఞతలతోని మా పాఠశాలకు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకొని మరి కృతనిశ్చయంతో మా కార్య రోటరీ కార్యదర్శి గారు సత్యనారాయణ రెడ్డి గారు మరి ఈరోజు చెప్పుకోవాల్సినటువంటి గర్వకారణం ఏంటంటే, ఎందుకంటే.